బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్ నాయకులు ఎందుకు టపాసాలు కాల్చి ర్యాలీ చేశారో తనకు అర్థం కావడం లేదన్నారు. బెయిల్ వస్తే కూడా టపాసులు కాలుస్తారా అని అన్నారు. ప్రజా సమస్యల కోసం కొట్లాడి జైలుకు వెళ్లి బెయిల్ పై వస్తే టపాసులు కాల్చి ఘన స్వాగతం పలుకుతారని ఆయన అన్నారు. వచ్చే పదేళ్ల పాటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందన్నారు. బీఆర్ఎస్ ఇప్పట్లో వచ్చే పరిస్థితి లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు.
స్వాతంత్రం కోసం కొట్లాడితే జైలుకి వస్తే ర్యాలీలు తీస్తారు, బాంబులు కాలుస్తారు. నిన్న ఎందుకు బాంబులు కాల్చి రోజు అర్థం కాలేదు. ఎందుకు బాంబులు కాల్చారు? నిన్న బెయిల్ వస్తే దానికి బాంబులు కాలుస్తారా? ఎవరైనా తెలంగాణ కోసం కొట్లాడినా జైల్లోకి పోయాం, స్వాతంత్రం కోసం కొట్లాడినాం అంటే ఇంకేమైనా కొట్లాడినా ప్రజా సమస్యల కోసం కొట్లాడితే జైల్లోకి పోతే బెయిల్ వస్తే బాంబులు కాలుస్తారు. వాళ్ళ పరిస్థితి పడుతుంది. మన పరిస్థితి బాగున్నది, ఏం లేదు. తప్పకుండా మీ ఆశీర్వాదంతోనే ఇంకా పదేళ్ళు మన ప్రభుత్వం ఉంటుంది. మీ అందరికీ చెప్తున్నా, ఈ నాలుగేళ్ళు రాత్రి మగలు ఎక్కడ ఉన్నా ఇప్పుడే సోదరులు చెప్పిన ఒక వారం రోజులు మీ ఏ గూడాల్లో కూడా మంచినీళ్ళ కానీ బోరు నీళ్ళ సమస్య కానీ లేకుండా చేసే పరిష్కారం మా ఎస్సీ ఆకర్షణ ఆయనకు అప్పుడే చెప్పినా. అందుకని పొద్దుకెళ్ళి నాలుగైదు గ్రామాలు తిప్పుకుంటే తిరుపతికి పోతున్నా.